Welcome to CBR news.
ప్రొద్దుటూరులో ఉద్రిక్తత. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వరద రాజ్యాంగం. ప్రొద్దుటూరు పట్టణంలో ప్రజాస్వామ్యం కూని. వరద రాజ్యాంగంలో ప్రేక్షకపాత్ర వహించిన అధికారులు మరియు పోలీస్ యంత్రాంగం. ప్రొద్దుటూరు నియోజకవర్గం గోపవరం గ్రామ పంచాయతీలో ఉపసర్పంచ్ ఎన్నికలు జరుగుతున్న తరుణంలో వైయస్ఆర్సీపీ తరపున అధిక సంఖ్యాబలం 14 మంది సంఖ్య బలం ఉన్నప్పటికీ దొడ్డి దారిలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఉపసర్పంచ్ అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డిపై పాక్షికంగా దాడి చేస్తూ కిడ్నాప్ చేసే ప్రయత్నం చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు. ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి ఇంటిలో పనిచేసే సభ్యులతో దొంగ ఐడి కార్డులను సృష్టించి ఎన్నికల్లో అప్రజాస్వామికంగా గెలవాలనే దుర్బుద్ధితో వరద రాజ్యాంగం అమలు చేస్తున్న ఎమ్మెల్యే వరద. ఉప సర్పంచ్ ఎన్నికల్లో పాల్గొనటానికి వెళ్తున్న వైయస్ఆర్సీపీ వార్డు సభ్యులపై దాడులకు చేస్తున్న ఎమ్మెల్యే వరద అనుచరులు. అధికార పార్టీ ఎమ్మెల్యే వరదకు తొత్తులుగా వ్యవహరిస్తున్న పోలీస్ యంత్రాంగం.